హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు అండి గోదావరికి వెళ్ళి చేప పరుగులు తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ చేప పరుగుల్లో పచ్చి చింతకాయ వేసి పులుసు పెడదామండి. ఈ చేప పరుగుల్ని మా గోదావరి సైడు కట్టపరుగులు అంటారండి. చాలా బాగుంటాయండి ఈ కట్టపరుగులు. ఇప్పుడు ఈ చేపలని శుభ్రం చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసి చేపలు కడుగుదామండి.
కిలో చేపలండి ఈ కిలో చేప పరుగుల్లోకినండి 3 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, పావు కిలో చింతకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసానండి. ఇప్పుడు ఈ చింతకాయలు ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు నీట్గా కడిగి పొయ్యి మీద పెట్టుకుందామండి. చింతకాయలు ఎంతవరకు ఉడికినాయో చూద్దామండి. చింతకాయలు చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత చింతకాయలు పులుపు తీసుకుందామండి. చేపల కూరలోకి అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. గిన్నె వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. 10 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి.
ఒక స్పూను పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. ఉప్పు, కారం, పసుపు ఉల్లిపాయలు బాగా పట్టేలా కలుపుకుందామండి. కలిపేసానండి. ఇప్పుడు చేప పరుగులు వేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు, కారం చేపలకు బాగా పట్టేలా కలుపుకుందామండి. కలిపేసానండి. ఇప్పుడు చింతకాయ పులుసు వేసుకుందామండి. ఈ చేప పరుగుల్లో చింతకాయ పులుసు వేసి పులుసు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. చేపల పులుసు మగ్గుతుందండి. ఈ చేపల పులుసు మగ్గే లోపల మసాలాలు రెడీ చేసుకుందామండి. చేపల కూరలోకి ఎల్లుల్లిపాయ జీలకర్ర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకుందామండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసేసానండి. కూర ఎంతవరకు వచ్చిందో చూసుకొని ఈ ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకుందామండి. కూర చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చేపల కూరని గరిటెట్టు కలపకూడదండి. గరిటెట్టు కలిపితే చేప విడిపోతుందండి. ఈ విధంగా కలుపుకోవాలండి. మసాలా ఇప్పుడే కదండి వేసాము. ఇలాగ ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చేపల కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి.
చేపల కూర రెడీ అయిపోయిందండి. చేపల కూర గుమగుమలాడిపోతుందండి. చేపల కూరలో చింతకాయ వేసి వండితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చేప చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఈ చేపనే ఇలాగ అన్నంలో పెట్టుకు తింటే చాలా కమ్మగా ఉంటుందండి. చేపల కూర చాలా బాగుందండి. అందులోకి చింతకాయ వేసి వండాం కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.